మార్కెట్లోకి సరికొత్త బేలర్ JAYSAN Baler మార్కెట్లోకి అందుబాటులోకి వచ్చింది. 3,25,000 నుంచి ఇప్పుడు JAYSAN Baler అందుబాటులోకి వచ్చింది. రకరకాల బేలర్ చూశారు కదా. ఈ బేలర్ యొక్క కెపాసిటీ ఏంటంటే గంటకి దాదాపు 60 నుంచి 100 గడ్డి కట్టలు కట్టే అవకాశం ఉంది. రోజుకి 800 నుంచి 1000 గడ్డి కట్టలు కట్టే అవకాశం ఉంది. ఇప్పుడు ప్రశాంత్ రెడ్డి గారు ఉన్నారు, దీని స్పెషాలిటీస్ అడుగుదాం.
బేలర్ వచ్చేసి double cutter bar, full automatic, scale less, ఎటువంటి సెన్సార్ లేకుండా రైతు స్థాయిలో భారతదేశంలోనే ఇప్పుడు నెంబర్ 1 బేలర్గా పేరుంది.
ఓకే ఓకే, ఇలా ఎన్ని సిలిండర్లు వస్తున్నాయి?
ఇల్లు వచ్చేసి మెయిన్ సిలిండర్ ఇది ఒకటి ఉంటుంది, సైడ్ వచ్చేసి హైడ్రాలిక్ సిలిండర్ ఉంటుంది. ఈ సిలిండర్ వచ్చేసి 6 నెలల వారంటీ, సైడ్ వచ్చేసి సిలిండర్ వచ్చేసి 6 నెలల వారంటీ ఉంటుంది.
ఎంత వెయిట్ ఉంటుంది బేలర్?
బేలర్ వచ్చేసి మొత్తం 560 కేజీలు ఉంటుంది.
560 కేజీలు. బయటకు వచ్చిన గడ్డి కట్ట వెయిట్ ఎంత ఉంటుంది? ఎంత సైజులో వస్తుంది?
యావరేజ్గా 25 కేజీల నుంచి 28 కేజీలు ఉంటుంది. 3 ఫీట్ల వెడల్పు ఉంటుంది, ఫీట్న్నర హైట్ ఉంటుంది.
ఫీట్న్నర హైట్ ఉంటుంది. డిజిటల్ కౌంట్ సెట్ ఉంది కదా, దాని స్పెషాలిటీ ఏంది?
డీజిల్ కౌంటింగ్ స్పెషాలిటీ ఏంటంటే ఆటోమేటిక్ సిస్టమ్ ఏదైతే బేలర్ గడ్డి కట్ట అయిన తర్వాత ఆటోమేటిక్ లెవెల్ అంటే డిజిటల్ కౌంటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ప్లస్ రైతులు దీని కనెక్షన్ ఎట్లా ఇచ్చుకోవాలని చెప్పేసి కూడా నేను చెప్తా ఉన్నాను. ఓన్లీ బ్యాటరీకి మాత్రమే ప్లస్ ప్లస్ మైనస్ మైనస్ ఇచ్చుకోవాలి. సెల్ఫ్ మోటార్కి అసలు పెట్టదు. సెల్ఫ్ మోటార్ పెడితే మాత్రం డిజిటల్ కౌంటింగ్ ఖరాబ్ అంటే కాలిపోవడం జరుగుతుంది. మొత్తం రెనాల్డ్ కంపెనీ ఏదైతే జేసీబీలు హార్వెస్టర్లకు హెవీ క్వాలిటీ యూజ్ చేస్తారో మన బేలర్ కూడా మార్కెట్లో ఉన్న బేలర్ల కంటే అంతకు మించి హెవీ క్వాలిటీ చేయడానికి మన రైతు స్థాయిలో ఇవ్వడం జరుగుతుంది.
ఎంత HP గల ట్రాక్టర్ దీన్ని వాడుకోవచ్చు?
38 HP నుంచి 40, 45, 50 HP వరకు ఏ బండి అయినా సరే డ్యూయల్ క్లచ్ ఉండాలి.
డ్యూయల్ క్లచ్ ఉంటే బాగుంటుంది అన్నట్టు.
డ్యూయల్ క్లచ్ ఉంటే రైతులకి ఏంటంటే క్లచ్ దొక్కినా ఆటోమేటిక్గా మూవ్ చేసుకోవడానికి చాలా ఈజీ అనేది ఉంటుంది మనకు.
ఓకే, ఈ బేలర్ ఎక్కడెక్కడ ఎవరెవరికి ఇస్తున్నారు?
తెలంగాణ రాష్ట్రంలో ప్రజెంట్ నల్గొండ జిల్లా, నల్గొండ నియర్ బై జిల్లా రైతులకు మొత్తం ఎక్కడికైనా ఇస్తాము. వేరే జిల్లాల రైతుల ఎవరు కావాల్సిన వారు ఏమందంటే వాళ్ళ ఏరియాలో డీలర్లు ఉంటేనే వాళ్ళతోనే తీసుకోవాల్సి వస్తుంది.
ఓకే
వాళ్ళ ఏరియాలో డీలర్ లేకపోతే మా తరపు నుంచి ఇస్తాము.
ఓకే, మరి ఇది ఈ JAYSAN Baler యొక్క ప్రత్యేకతలు. ఈ బేలర్ కావాలనుకుంటే మన వీడియో పైన మొబైల్ నెంబర్స్ కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. దీంతో పాటు నేరుగా నల్గొండ జిల్లాలో నుండి VPR agro ఇండస్ట్రీకి వచ్చి కూడా దీన్ని కొనుగోలు చేసుకోవచ్చు.